శాసనసభ నిన్న ఆమోదం తెలిపిన జీహెచ్ఎంసీ సవరణ బిల్లు సహా మరో 3 సవరణ బిల్లులను శాసనమండలిలో ప్రవేశపెట్టారు. నిన్న శాసనసభ ప్రత్యేక సమావేశంలో ప్రభుత్వం జీహెచ్ఎంసీ చట్టానికి సవరణ, సీఆర్పీసీ చట్ట సవరణ బిల్లు, తెలంగాణ వ్యవసాయ భూమి సవరణ బిల్లు, స్టాంపుల చట్టానికి సవరణ బిల్లులను ప్రవేశపెట్టింది. ఈ బిల్లులపై చర్చ అనంతరం శాసనసభ వాటిని ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ బిల్లులకు ఆమోదం తెలిపేందుకు శాసనమండలి కూడా ఈ రోజు ప్రత్యేకంగా సమావేశమైంది. ఈ ఉదయం జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లును మంత్రి కేటీఆర్, సీఆర్పీసీ చట్ట సవరణ బిల్లును మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ప్రవేశపెట్టారు. చర్చ అనంతరం జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లును సభ ఆమోదించింది. అంతకుముందు జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లును ప్రవేశపెడుతున్న సందర్భంగా మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ భారీ వర్షాల వల్ల ప్రాణ నష్టం లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని చెప్పారు. సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు అధికారులు నగరంలో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని చెప్పారు. జల దిగ్బంధంలో చిక్కుకున్న 80,000 మంది కోసం అన్నపూర్ణ క్యాంటీన్ల ద్వారా ఆహారం అందిస్తున్నామని చెప్పారు. అందుకు గాను నగరంలో వివిధ ప్రాంతాల్లో 40 శిబిరాలు ఏర్పాటు చేశామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక జీవో ద్వారా, గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా 50% రిజర్వేషన్ మహిళలకు కల్పిస్తూ ఉన్న 150 డివిజన్లలో 75 డివిజన్లను ఆనాడు మహిళలకు రిజర్వ్ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ ఈరోజు ఆ జీవోకు చట్టబద్ధత కల్పిస్తూ మహిళల సాధికారతకు పెద్దపీట వేస్తూ 150 డివిజన్లలో 75 డివిజన్లకు మహిళలకే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం మొట్టమొదటి చట్ట సవరణ తీసుకొచ్చింది అధ్యక్ష. ఇక్కడ టీఆర్ఎస్ యొక్క చిత్తశుద్ధి ఏంటంటే అధ్యక్ష, లాస్ట్ టైం జీవో ద్వారా తెచ్చిన దాన్ని సరే అమలు చేయడమే కాకుండా లాస్ట్ టైం 75 వార్డులు రిజర్వ్ అయినప్పటికీ మరి 79 మంది మహిళా కార్పొరేటర్లను గెలిపించుకున్న ఘనత కూడా మరి ఈ ప్రభుత్వానికి, మా పార్టీ.